ఉత్తర మలేసియాలో ఈ రోజు తెల్లవారుజామున ఘోర ప్రమాదం జరిగింది. యూనివర్సిటీ విద్యార్థులతో క్యాంపస్కు వెళ్తున్న బస్సు అదుపు తప్పి ఒక మినీ వ్యాన్ను ఢీకొట్టింది. దీంతో బస్సు సిబ్బంది సహా పదిహేను మంది మరణించగా మరో ముప్పై మూడు మంది గాయపడ్డారు. థాయిలాండ్ సరిహద్దు సమీపంలోని ఈస్ట్ వెస్ట్ హైవేపై గెరక్ పట్టణం ఈ విషాదం చోటు చేసుకుంది. మలేషియాలో గత పదేళ్లలో ఇదే అత్యంత ఘోరమైన ప్రమాదమని అధికారులు తెలిపారు. మరణించిన వారిలో పద్నాలుగు మంది విద్యార్థులేనని చెప్పారు. బస్సు అదుపు తప్పి మినీ వ్యాన్ను వెనుక నుంచి ఢీకొట్టినట్లు ప్రాథమికంగా తెలుస్తోందని పోలీసులు చెప్పారు. రెస్క్యూ సిబ్బంది వెల్లడించిన వివరాల ప్రకారం ఆకుపచ్చ రంగు బస్సు కుడివైపునకు బోల్తా పడి వెనక భాగం నుజ్జునుజ్జు కాగా ఎరుపు రంగు మినీ వ్యాన్ రోడ్డు పక్కన ఉన్న కందకంలోకి దూసుకెళ్లింది. కొంతమంది బాధితులు స్వయంగా బయటపడగా మరికొందరు బయటకి విసిరివేయబడ్డారు. ఇంకొందరు బస్సులోనే చిక్కుకుపోయారు అని చెప్పారు. బస్సులో చిక్కుకున్న వారిని బయటకు తీసేందుకు హైడ్రాలిక్ కటర్ను ఉపయోగించాల్సి వచ్చిందని తెలిపారు. మృతుల్లో సుల్తాన్ ఇద్రీస్ ఎడ్యుకేషన్ యూనివర్సిటీకి చెందిన పద్నాలుగు మంది విద్యార్థులతో పాటు బస్సు అటెండెంట్ ఉన్నారని అత్యవసర సేవల విభాగం ధృవీకరించింది. గాయపడిన ముప్పై మూడు మందిలో ఏడుగురి పరిస్థితి విషమంగా ఉండటంతో వారిని ఆస్పత్రికి తరలించారు. బాధితులంతా ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడేళ్ల మధ్య వయస్కులే. ఈశాన్య మలేషియాలోని జర్తే పట్టణం నుంచి నిన్న వీరు బయలుదేరగా అర్ధరా అర్ధరాత్రి దాటిన తర్వాత ఒంటి గంట సమయంలో ఈ ఉత్తర మలేసియాలో ఈ రోజు తెల్లవారుజామున ఘోర ప్రమాదం జరిగింది. యూనివర్సిటీ విద్యార్థులతో క్యాంపస్కు వెళ్తున్న బస్సు అదుపు తప్పి ఒక మినీ వ్యాన్ను ఢీకొట్టింది. దీంతో బస్సు సిబ్బంది సహా పదిహేను మంది మరణించగా మరో ముప్పై మూడు మంది గాయపడ్డారు. థాయిలాండ్ సరిహద్దు సమీపంలోని ఈస్ట్ వెస్ట్ హైవేపై గెరక్ పట్టణం ఈ విషాదం చోటు చేసుకుంది. మలేషియాలో గత పదేళ్లలో ఇదే అత్యంత ఘోరమైన ప్రమాదమని అధికారులు తెలిపారు. మరణించిన వారిలో పద్నాలుగు మంది విద్యార్థులేనని చెప్పారు. బస్సు అదుపు తప్పి మినీ వ్యాన్ను వెనుక నుంచి ఢీకొట్టినట్లు ప్రాథమికంగా తెలుస్తోందని పోలీసులు చెప్పారు. రెస్క్యూ సిబ్బంది వెల్లడించిన వివరాల ప్రకారం ఆకుపచ్చ రంగు బస్సు కుడివైపునకు బోల్తా పడి వెనక భాగం నుజ్జునుజ్జు కాగా ఎరుపు రంగు మినీ వ్యాన్ రోడ్డు పక్కన ఉన్న కందకంలోకి దూసుకెళ్లింది. కొంతమంది బాధితులు స్వయంగా బయటపడగా మరికొందరు బయటకి విసిరివేయబడ్డారు. ఇంకొందరు బస్సులోనే చిక్కుకుపోయారు అని చెప్పారు. బస్సులో చిక్కుకున్న వారిని బయటకు తీసేందుకు హైడ్రాలిక్ కటర్ను ఉపయోగించాల్సి వచ్చిందని తెలిపారు. మృతుల్లో సుల్.